తెలుగు రాష్ట్రాల్లో భూములు బంగారాలున్నాయి, కానీ రైతులు సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేయటం వల్ల తగిన ఆదాయాన్ని ఆర్జించలేకపోతున్న పరిస్థితులను చూస్తున్నాం. ప్రభుత్వాలు కూడా అల్లం సాగు, అదేవిధంగా పసుపు సాగు ఇటువంటి వాటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందంటారా? ఏం చెప్తారు?
అవునండి. ఇప్పుడు మనకేంటంటే అంటే మనకు అంటే మార్కెటింగ్ ఇంటెలిజెన్స్ అంటే మనకు మార్కెట్ ఎలా ఉంది, దానికి అనుకూలమైనటువంటి పంటలే రైతులు. అంటే మనం అంటే agriculture we have to think as a business module, అంటే ఒక బిజినెస్ మాడ్యూల్ లాగా థింకింగ్ చేసి మనం చేసినట్టయితేనే వ్యవసాయం లాభదాయకం. మనం సాం అంటే సాంప్రదాయ పద్ధతులు కాకుండా బిజినెస్ మాడ్యూల్లో ఎలా అంటే ఇప్పుడు మనకి మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, అంటే మనకు మనకు మేజర్ మన స్ట్రెంగ్స్ ఏంటి, ఏ క్రాప్స్ వేసుకుంటే మనకు బాగుంటుంది, దానికి ఏంటంటే మా దానికి అనుకూలమైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ అంటే ఇవన్నీ ఉన్నట్టయితే మనకేంటంటే ఇప్పుడు మనకి మంచి రైతులకు లాభదాయకం. అందులో మనకి చూసుకున్నట్టయితే మీరు అల్లం కానీ పసుపు కానీ మనకి అంటే it is a very strength to the మన బోత్ తెలుగు రాష్ట్రాలు, అంటే మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ రెండు పంటలు కూడా మంచి అవకాశం ఉన్నటువంటి పంటలు మనకి. అంటే ఇది వేసుకున్నట్టయితే కూడా మనకి ఏమవుతుందంటే ఈ సుగంధ ద్రవ్య పంటలు మనకేంటంటే మనకు మంచి మార్కెటింగ్ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి పంటల గురించి రైతులు ఆలోచించాల్సింది. ఆలోచించి మనకేంటంటే ఎక్కడ అంటే దీనికంటే వాల్యూ అడిషన్ కూడా చేసుకోవాలి. అంటే మనం ఒకటే పంట పండియడం కాదు, దాని మార్కెటింగ్ నైపుణ్యాలు కూడా నేర్చుకోవాలి. దీనికి మనకంటే ఇప్పుడు మనకు ఓలియోరెజిన్స్ ఇట్లా చాలా డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి మనం డ్రై జింజర్ చేసుకోవడము, దాంట్లోకి వెళ్ళి మనం శొంఠి తయారు చేసుకోవడము, అంటే ఏ కంట్రీస్ డిమాండ్ ఉంది, ఎలా ఉంది అని చూసుకొని చేసుకున్నట్టయితే అంటే ఇటువంటి సుగంధ అంటే కొత్త పంటల గురించి కూడా రైతులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పంటలు చేసుకున్నట్టయితే కూడా మంచి లాభదాయకమైనటువంటి అవకాశాలు ఉన్నాయండి.
మనోహర్ గారు, మీరు చెప్పినట్టు ఇప్పుడు ఒక అల్లం నుంచే శొంఠి తయారు చేసుకోవచ్చు, రకరకాల ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో అల్లం పచ్చడి కూడా మనం చూస్తుంటాం. ఈ నేపథ్యంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అనేవి తెలుగు రాష్ట్రాల్లో రావాల్సిన ఆవశ్యకత ఉందంటారా? ఏం చెప్తారు?
ఎప్పుడైనా కానీ మన ఇప్పుడు మనము ఏదైనా ప్రొడ్యూస్ని వట్టిగా డైరెక్ట్గా అమ్ముకునే బదులు దాన్ని వాల్యూ అడిషన్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీరు ఎనీ క్రాప్ ఎనీ ప్రతి మనకు వ్యవసాయ పంట లోపల దాని వాల్యూ అడిషనే మనకి లాభదాయకం ఉంటుంది. అంటే మనకి ఏంటంటే దానికి అందుకొరకే మనకి ప్రభుత్వాలు కూడా ఈ ఫ్రూ ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మీరు రీసెంట్గా ఇప్పుడు ఖమ్మంలో కూడా స్టార్ట్ చేస్తున్నారు మన గవర్నమెంట్. ఇప్పుడు అటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ వచ్చినాయి అనుకోండి, మనకి ఏమవుతుందంటే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అంటే మనకి ఏమవుతుందంటే ఎప్పుడైనా మార్కెట్లో మనకు లేనప్పుడు ఏం చేస్తుంది గవర్నమెంట్, మనకేం చేస్తారంటే దాన్ని వాల్యూ అడిషన్ తయారు చేసేసి మనం డిఫరెంట్ కంట్రీస్కి కానీ డిఫరెంట్ ఏరియాస్కి కానీ కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి ఎప్పుడైనా కానీ రైతు డైరెక్ట్గా అమ్మకుండా దాన్ని వాల్యూ అడిషన్ ఎప్పుడైనా కానీ దానికి మనము నాణ్యత జోడించినాం అనుకోండి, ఎప్పుడైనా కానీ మనకేమవుతుందంటే దానికి వాల్యూ పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ డైరెక్ట్గా రైతులు అట్లా కాకుండా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, ఇప్పుడు మీరు అల్లాన్ని సాగు చేశారు, మీరు మంచి నాణ్యమైన అల్లం మార్కెట్లో అమ్ముతున్నారు అనుకోండి, మీరు ఒక farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఉంది, మీరు చేసుకున్నారనుకోండి, మీ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకి ఏమవుతుంది, ఇప్పుడు ఇప్పుడు మనకు జహీరాబాద్ ఏరియాలో పండిస్తారు, అక్కడ కొంతమంది రైతులు కలిసేసేసి ఒక farmer ప్రొడ్యూసర్ మేము ఇంత ఇన్ని క్వా ఇంత క్వాంటిటీ మేము అల్లాన్ని, మంచి నాణ్యమైన అల్లాన్ని మేము ఇస్తాము అన్నట్టయితే ఎక్కడికెళ్ళో ఇంటర్నేషనల్గా కావచ్చు, దేశంలో కావచ్చు, ఎవరైనా కానీ చాలా ఇవాళ రేపల్లో మనకి ఏంటంటే చాలామంది ఇంపార్టెన్స్ మనకు ఫుడ్ ప్రాసెసింగ్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి, అంటే నాణ్యమైన దాని కొరకు అడుగుతున్నారు. సేమ్ ఎస్పెషల్ ఇంకా సేంద్రియ దాని గురించి చాలా అడుగుతున్నారు. కాబట్టి ఎటువంటి ఇట్లా మనం కంప్లీట్గా ఇట్లా మేము ప్రొడ్యూస్ చేస్తున్నామని ఇట్లా మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే రైతులకు ఏమవుతుందంటే మంచి లాభం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే మనకి ఏంటంటే ఒక ప్రొడ్యూస్ని మనం డైరెక్ట్గా కాకుండా దాన్ని వాల్యూ అడిషన్ అంటే కొద్దిగా మనం మార్కెట్లో ఉన్నంత వరకు అమ్ముకోవడం, తర్వాత కొంచెం మిగిలిన దాన్ని మనం వాల్యూ అడిషన్ చేసుకొని డిఫరెంట్ ప్రొడక్ట్స్ తయారు చేసుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకున్నట్టయితే రైతులకు ఏంటంటే మంచి లాభాలు వచ్చేటువంటి, అంటే ఒక ఇండివిజువల్ farmer కన్నా కూడా farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్సే బాగా బిల్డప్ చేసుకొని దాని మార్కెటింగ్ స్కిల్స్ అంటే ఎప్పుడైనా కానీ మనకి ఎన్ని దానికి మార్కెటింగ్ స్కిల్స్ ఉంటేనే వాళ్ళ రేపట్ల మనం మార్కెట్లో తట్టుకోగలుగుతామండి. మార్కెటింగ్ స్కిల్స్ బాగా అంటే మనకి ఎక్కడ ఉన్నాయి మార్కెట్స్, ఎలా ఉన్నాయి మార్కెట్స్, వాళ్ళు ఏం అడుగుతున్నారు, మనం ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నాము, అలాంటివి చేసుకున్నట్టయితే రైతులకు మంచి లాభదాయకంగా ఉంటాయండి.
రైతులకు భూమిని కాపాడాల్సిన ఆవశ్యకత గురించి ఏం చెప్తారు?
భూమి చాలా ముఖ్యమైనదండి. ఇప్పుడు మనం ఏంటంటే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడుతున్నారు, కానీ తప్పనిసరిగా ఏమవుతుంది, మనం ఏంటంటే పశువుల ఎరువు ఎందుకు వేయాలి? పశువుల ఎరువు మనకు భూమి లోపల చాలా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయండి, సూక్ష్మజీవులు ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే మనకు ఈ సేంద్రియ కర్బనం తగ్గిపోతుందండి మన భూమి లోపల. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే మనం వేసినటువంటి ఎరువుల్ని మొక్కలకు అందజేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మనకేంటంటే ఈ సేంద్రియ ఎరువులు వాడినప్పుడు మనకు భూమి లోపల మనకి సూక్ష్మజీవులు పెరిగి మనకి ఈ పోషక పదార్థాలు మొక్కలకు, అదే కాకుండా కూడా నాణ్యమైన ప్రొడ్యూస్ వస్తుంది. కాబట్టి మనకేంటంటే ఎప్పుడైనా కానీ మన భూసారాన్ని కాపాడుకునేటటువంటి చేసుకునే వ్యవసాయం చేసేటువంటి రైతే మంచి రైతు అండి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి రైతు పచ్చి రొట్టె ఎరువులు, పశువుల పేడ, వర్మి కాంపోస్టు, జీవామృతం ఇవన్నీ ఇట్లాంటివి వాడుకుంటూనే వ్యవసాయం చేయాలండి. ఎందుకంటే మనకి ఏమవుతుందంటే ఈ మనకు అంటే పెరిగిన తర్వాత మనకు పశు సంపద తగ్గిపోతుంది. తగ్గిపోయేసరికి చాలామంది రైతు, కానీ మనకి ఏంటంటే వ్యవసాయంలో మనకు ఈ ఇవన్నీ కూడా పచ్చి రొట్టె ఎరువులు అంటే మీకు వీలు కానప్పుడు పచ్చి రొట్టె ఎరువులు కనీసం జనుము, పెస పిల్లి పెసర, లేకపోతే మనకి జీలుగా ఇట్లాంటివి వేసేసి ఒక thirty five forty days gap దొరికింది అనుకోండి, దున్నేసేయండి. మీరు చూడండి, మీరు మీరు వేసినట్టయితే మీకు ఎంత భూమి ఎంత మీరు నీళ్ళు ఇచ్చినప్పుడు ఇట్లా గుల్ల బారినట్టు అయిపోతుంది. కాబట్టి మీరు ఏ ఏ పంట వేసుకున్నా కానీ తప్పనిసరిగా మీకు రైతు గ్యాప్ దొరికినప్పుడు ఈ మీ భూసారాన్ని అంటే మీకు సాయిల్ డెడ్ కావద్దండి ఎప్పుడు కూడా. అంటే మీరు మేము డెడ్ సాయిల్ అంటే ఏంటంటే సూక్ష్మజీవులు లేవనుకోండి, డెడ్ సాయిల్ అది. కాబట్టి మనకి ఎప్పుడైనా కానీ దాన్ని మన భూసారాన్ని కాపాడుకుంటూ దాన్ని ఎప్పుడు జీవం ఉండేటట్టు చేయాలి. చేయాలంటే మీరు ఏంటంటే ఈ మన పచ్చిరొట్టె ఎరువులు, పశువుల పేడ, వర్మి కాంపోస్టు ఇలాంటివి బాగా వేసుకుంటూ మన భూమిని సారాన్ని కాపాడుకుంటూ రైతులు వ్యవసాయం చేసినట్టయితే మన భవిష్యత్తు తరాలకి అంటే మనం మంచి మన అంటే మంచి నేలల్ని మన పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పనిసరిగా భూసారాన్ని అంటే భూతల్లిని కాపాడుకుంటూ, భూతల్లి అంటాం మనం, it is a mother mother for us. కాబట్టి ఏంటంటే భూతల్లిని కాపాడుకుంటూ మనం వ్యవసాయం చేయాలండి.